బీటీవీ, ఇది మీ టీవీ.
నాలాంటి ఒక మధ్యతరగతి యువకుడు రాజకీయాల్లోకి రావాలంటే ఒక జెండా పట్టుకొని మూడు నిల్చోవాలి సార్. కానీ ఒక పదేళ్ళ తర్వాత నేను అక్కడున్న అదే జెండా పట్టుకొని అక్కడే నిల్చుంటాను, అక్కడే నిల్చుంటాను సార్. ఎందుకంటే నా ముందు ఒక వ్యక్తి తన మనవడు, తన కొడుకు, తన తా వాళ్ళ మనవళ్ళు, మునిమనళ్ళు, మనవళ్ళు వాళ్ళందరినీ దాటుకొని నేను ముందుకు వెళ్ళడానికి నాకు ఒక నాకు నా జీవితకాలం సరిపోదు సార్. నా నా జీవితకాలం నాకు సరిపోదు సార్. అవును, మా ఇంట్లో నేను మాట్లాడుతున్నప్పుడు చాలా మంది అనేవాళ్ళు, నీకెందుకు రాజకీయం, ఆ కంపులో నువ్వు వెలుగుతాను, నేను బతుకుతున్న కంపుని నేను కడుక్కోవాలి, నా ఇంట్లో ఉన్న కంపుని నేనే కడుక్కోవాలి. అవును సార్, మన ఇంట్లో కడుపుని మనమే కడుక్కోవాలి కదా. రాజకీయం అలాంటిది కాదా సార్? రాజకీయం అలాంటిది కాదు. అవును సార్, రాచరికమే చాలు కదా మనకు. వారసత్వ రాజకీయాలు కావాలంటే రాజ రాచరికమే సరిపోతుంది కదా, రాజకీయం ఎందుకు? రాచరికమే చాలు కదా. ఒక రాజకీయ ఒక రాజు ఎలా ఉంటుంది, తన వంశం వాళ్ళు పాలించుకుంటూ వస్తే రాచరికం అంటారు. అలాంటిది ఈరోజు రాజకీయం కూడా అలాగే తయారవుతుంది. భారతదేశం యువత ఎక్కువ ఉన్న దేశం, ప్రపంచంలో యువత చాలా ఎక్కువ ఉన్న దేశం, అవును. కానీ ఎంతమంది యువత రాజకీయాల్లో ఉన్నారు సార్? ఎంతమంది యువత పబ్లిక్లో బయటకు వచ్చి ఒక కెమెరా ముందో ఒక రాజకీయ పార్టీకి ఒక ఒక వెనుక నిలబడి వెనకాల కర్రలు పట్టుకొని నిలబడుతున్నారు తప్పితే ముందుకొచ్చి మాట్లాడగలిగే వాళ్ళు ఎవరు లేరు సార్. ఈరోజు నాకు అలాంటి నాకు దూరం నుంచి ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో ఒక చుక్క కనపడింది సార్, ఒక నక్షత్రం కనపడింది. అదిగో నా జెండా మీద ఉన్న నక్షత్రం, ఒక నక్షత్రం కనపడింది. pawan kalyan గారు ఎప్పుడెప్పుడా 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 అని వచ్చారు, అన్నారండి, చాలా మాట్లాడారు. ఇది రెండు రోజుల ముచ్చట, మూడు రోజుల పండగ అని. ఈ రోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడే అర్హత నాకు వచ్చిందంటే అది చాలు సార్, ఈ పార్టీ ఎంత దూరం పోతుందో అనేది. రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాల్లో మార్పు ఇక్కడ మొదలైంది సార్, ఈ వేదిక మీద మొదలవుతుంది. ఇంకో విషయం సార్, పోర్ట్ల గురించి, ల్యాండ్ గ్రాబింగ్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక చిన్న మైండ్లో వచ్చింది సార్. కృష్ణాపట్నం పోర్ట్ అనేది తీసుకున్నప్పుడు అక్కడ స్థానికులకి స్థలాలు ఇచ్చిన వాళ్ళకి మేము ఇంటికి ఒక ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తానని అన్నట్టు గత గత ప్రభుత్వాలు మాట ఇచ్చారు. కానీ నా నాలెడ్జ్కి వచ్చిన దాని ప్రకారం ఎంతమంది సార్, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? పక్క రాష్ట్రాల్లో వచ్చి పనిచేస్తున్నారు, వాళ్ళు పనిచేస్తున్నారు కానీ ఇబ్బంది లేదు. కానీ ఆ ఉద్యోగాల కోసం తమ పంట భూములను దానం చేసిన రైతు బిడ్డలకి ఎంతమంది న్యాయం జరిగింది?
ఎంత మాత్రం న్యాయం జరిగింది సార్? చాలా సమస్యలు ఉన్నాయి నెల్లూరులో, చాలా సమస్యలు ఉన్నాయి. నెల్లూరు సమస్యల గురించి మాట్లాడుతూ పోతే ఒక అంతు లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన టోనీ అన్నగారు ఇక్కడి నుంచి హైదరాబాద్ నడుచుకుంటా వెళ్ళి కాటం రైట్ సెట్స్ లో pawan kalyan గారిని కలిసి, సార్ విక్రమ సింహపురి యూనివర్సిటీలో ఈసారి పరిస్థితి ఏది, అక్కడికి వెళ్ళి మాట్లాడారు. అంత దూరం అక్కడికి వెళ్ళి ఒక మనిషి దగ్గర మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుందని మన నమ్మకం. ప్ర- ప్రభుత్వాలు ఎందుకు లోకల్ లోకల్లో ఉన్న లీడర్లతో మాట్లాడలేమా? మనం బయటికి కూడా రానిరు సార్, మనం మాట్లాడలేం కూడా, మనకు చాలా దూరం వాళ్ళు. అవును, ఈరోజు ఒక పార్టీ ఉంది అని ప్రజలు అనుకుంటున్నారు. కానీ ఈ పార్టీ నేను మ- నేను చెప్తున్నాను, ఈ పార్టీ పార్టీ ఉంది అని మాత్రం కాదు, జనం కోసం పార్టీ ఉంది, జనం కోసం ఉంది, జనం కోసం జనసేన ఉంది. జై హింద్, భారత్ మాతాకి జై.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.